హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు పుంగనూరు సంతలో అయితే ఉన్నాము. ఈ వారము అందరికీ కనుమ శుభాకాంక్షలు అందరికీ కూడా. ఓకే, మరి ఈ వారం రేట్లు అయితే అడిగి చూద్దాము. సంతలో రేట్లు పాడి సూడి ఆవులు. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. చూస్తున్నారు కదా, ఆవు పాలు అయితే కారిపోతున్నాయి. అదే అన్నమాట. మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. రైతు అయితే పట్టుకొని వచ్చినాడు. ఆరు బండ్లా ఇది? ఆరు బండ్లు చూసారు కదా, పొదుగు కూడా చూసుకున్నట్టయితే బాగుంది. చూడా ఇప్పుడు నా 10 రోజుల్లో ఇంతదంట. ఫస్ట్ అయితే ఇది సెకండ్. ముందు ఎంత ఉన్నాయి పాలు? ముందు 6 లీటర్లుగా అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్పారు రేటు?
బేరం 55 చెప్తా, లాస్ట్ 45కి ఇచ్చేస్తా.
బేరం అయితే 55,000కి అయితే చెప్తున్నాడు. లాస్ట్ ఫైనల్ మీద వచ్చేసి 45,000కి అయితే ఇస్తాను బ్రదర్ అయితే చెప్తున్నాడు. అదే అనమాట. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఓకే, మరి అదే అనమాట. ఉంటాయా మీ దగ్గర? ఇంకా ఉంటాయా మీ దగ్గర?
ఉంటాయి నా 10-20 ఆవులు ఎప్పుడూ ఉంటాయి. షెడ్ కూడా ఉంది.
నంబర్ చెప్పు.
98857 99678.
9885799678. ఏది ఫారం ఏది?
ఇక్కడ రాజు అంటే ఎవరైనా చెప్తారు.
రాజు
మార్కెట్ అటు పక్కలోనే షెడ్, రెండు షెడ్లు ఉన్నాయి.
సరే సరే, ఎవరైనా కావాలంటే బ్రదర్ కాల్ చేయండి. ఓకే, మరి ఇది కూడా మీదేనా?
ఇదే మా షెడ్లోనే ఉంటుంది.
ఇది కూడా ఇదే అని చెప్పినా రేటు?
రేటు ఇది 70 చెప్తాను అన్న.
75. పాలు
మురుబాలే 10, ఇప్పుడు 10 10 పిండింది ముందు. ఇప్పుడు మురుబాలు తక్కువే ఉన్నాయి, ఒక 5-5 ఉన్నాయి అంతే.
మురుబాలు ఇప్పుడు మురుబాలు వచ్చేసి 5-5 లీటర్లు అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఫస్ట్ ఈత పూట మీద వచ్చేసి 10-10 లీటర్లుగా అయితే ఇచ్చిందని చెప్తున్నాడు. ఆవు దూడ రెండు అదే అనమాట. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకు రెండు జెర్సీ ఆవులు అయితే ఉన్నాయి, మంచి బ్రీడెడ్ ఆవులు. ఆవులు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నవి. సూడానా ఇప్పుడు? రెండు సూడి ఆవులే 10 రోజులు అయితే పడుతుంది అని చెప్తున్నాడు. అదే అనమాట. ఇదేం చెప్పారు రేటు? జత 1.20, అంటే ఒక్కొక్కటి 60,000కి అయితే చెప్తున్నాడు. ఫిక్స్డ్ అయితే ఉండవు, కంపల్సరీ తగ్గిస్తారు. పాలు ఎంత ఉన్నాయన్నా పూట మీద? పూటకు 8-8. పూట మీద 8-8 లీటర్లు అయితే పిండినాయని చెప్తున్నాడు బ్రదర్ వచ్చేసి.
బాబు నీ యావ వచ్చింది చూడు బాబు, నిన్న ఆవులు అప్పుడే
ఇంకా 10 రోజులు టైం అయితే ఉండదని చెప్తున్నాడు. ఇప్పుడు ఎన్నో అయితే ఇది? రెండో అయితే అంట. ఆవులు చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఆరు బండ్లతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. ఈ రెండేనా తీసుకొచ్చింది? ఈ రెండేనా?
ఇవన్నీ మన నంబర్ ఆయన చెప్పిందేనా? సరే ఓకేలే, అదే అనమాట. ఎవరన్నా కావాలంటే నంబర్ కూడా ఆయన చెప్పిందే అనమాట. ఓకే, కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. ఆవు అయితే చూసుకున్నట్టు. ఏం చెప్పారు బ్రదర్? 65. పాలు తొలిసూరు. ఇప్పుడు తొలిసూరు పడ్డా అంట. ఎన్ని బండ్లు ఉన్నాయి? 4 బండ్లు. 4 బండ్ల మీద ఉంది. 65,000కి అయితే బ్రదర్ చెప్తున్నాడు. తొలిసూరు పడ్డ ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉన్నది. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. తొలిసూరు పడ్డ 65,000కి అయితే చెప్తున్నాడు. ఓకే, మరి జెర్సీ హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్లు అయితే ఉన్నాయి. ఆవులు అయితే చూసుకున్నట్టయితే బాగున్నాయి. ఎన్నో అవుతానా ఇప్పుడు? ఎన్నో అవుతాయి?
రెండే అవుతాను. అది కడపలు ఇంకా అకమడి వచ్చిందా?
రెండో అవుతా. సూడా ఇప్పుడు ఇంకా కడమలు కూడా రాలేదా? ఎంత ఉన్నాయి పాలు?
కడపలు సాగింది.
ఎంత ఉన్నాయి ముందు?
ముందు 6-6 ఉండింది.
ఆరారా ఆరారు పని. ఎంత చెప్తే రేటు?
అదే 56 చెప్పిన,
56. అది
అది 85.
85. ఇప్పుడు చూడాను అది కూడా.
చూస్తే
ఎంత ఉన్నాయి పాలు? అది
10 వస్తుంది.
అది 10 లీటర్లు పూటకు. అది ఓకే. ఆవులు మనకు బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే బాగానే ఉన్నాయి ఆవులు వచ్చేసి. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఓకే, మరి ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. మనకు జెర్సీ ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. మనకు పొదుపు పరంగా చూసుకున్నా బాగుంది రేటు. మరి ఆవు దూడ రెండు అయితే ఉన్నాయి. మరి రేట్ అయితే అడిగి చూద్దాము. ఏం చెప్పారే బ్రదర్?
నా 45.
45.
40.
40. పాలు ఎంత ఉంది?
పాల 5 6.
5-6 ఉంది. దూడ ఏ పై దూడ కోట దూడ?
5.
పై దూడేనా? అది అదే అనమాట. 40,000కి అయితే చెప్తున్నాడు. ఎంత పాలు ఎంత ఉంది?
5 6.
5-6 పూటకు 5-6 లీటర్లు అయితే ఉండదని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ వారం సంతలో ఈ విధంగా అయితే ఉన్నాయి. మనకి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ అయితే ఉంది, పురుష రకము. రైతును అడిగి చూద్దాము. పొదుపు పరంగా చూసుకున్నట్టయితే బాగానే ఉంది ఆవు అయితే. నా ఏం చెప్పినా రేట్ ఇది?
నా ఇది 55 చెప్తాను.
55. పాలు ఎంత ఉందినా?
పాలు అప్పుడు 8, 9 పిండింది ముందు.
8-9 లీటర్లు. అది చూడానా ఇప్పుడు
ఇది 75,000 కొన్నావు.
75,000 కొన్నావు.
ఇప్పుడు 50 చెప్తాను, 55 కొనేవాళ్ళు లేరు.
55 కూడా కొనేవాళ్ళు లేరు. అది సూడే కదా ఇప్పుడు? సూడావే సూడే కదా ఇప్పుడు?
అంతా.
15 రోజులు టైం ఉంది.
15 రోజులు అయితే టైం అయితే పడతాయని చెప్తున్నాడు. రేట్ అయితే ఆ విధంగా ఉన్నది.
70,000 కొన్నావు ఇది.
రెండో పంట, ఇప్పుడు మూడోదా?
మూడో పంట.
ఇప్పుడు మూడో పంట. ఫస్ట్ ఈతకైతే 70,000కైతే కొన్నాడంట రైతు. ఇప్పుడు మూడో ఈత. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. అదే అనమాట. ఓకే, రేట్లు అయితే తక్కువే ఉన్నాయి ఈ వారము. ఇది కూడా మనకు జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడు. ఇదేం చెప్పారు?
నా 50 చెప్పిన.
55. పాలు ఎంత ఉన్నాయి ముందు?
దూడ ఆవు.
పాయదూడ, పాయదూడ అంట. అది రేట్లు అయితే సంతలో ఈ విధంగా ఉన్నాయి. ఇంకొన్ని అయితే అడిగి చూద్దాము. ఇక్కడ కూడా ఒకటి జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు బ్రదర్ ఏం చెప్తాడో అడిగి చూద్దాం. చూసారు కదా. ఏం చెప్పారు పెద్దనా? ఏం చెప్పినావు అది?
ఇది 55,000 చెప్పిన.
55? పాలు
7 లీటర్.
7 లీటర్లా? అదే ఇది 55,000 అయితే చెప్తున్నాడు. 7 పూట మీద 7 లీటర్లు అయితే చెప్తున్నాడు. ఇప్పుడు సూడి ఆవు, సెకండ్ లాక్టేషన్. ఓకే, అదే అనమాట. ఇక్కడ కూడా మనకు ఆవు దూడ అయితే ఉన్నాయి, హెచ్ఎఫ్లు. ఏం చెప్పారు పెద్దన్న ఇది రేటు? 55? ఎన్నో అవుతా ఇది? రెండో అవుతా. పాలు ఎంత ఉందినా? పాలు 6-6. ఇది రెండో ఈత. పూట మీద 6-6 లీటర్లు అయితే ఇస్తాను నేను బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా సంతలో వచ్చేసి ఈ వారము ఆవు దూడ కలిపి ఆ రేట్ అయితే చెప్తున్నాడు. ఓకే, మనకు జెర్సీ ఆవు అయితే ఉంది. మరి రేటు ఏం చెప్తాడో, రెండు రెండు అయితే ఉన్నాయి. ఇక్కడ ఒకటి, ఇదొకటి, ఇదొకటి. మరి రేట్లు అయితే అడిగి చూద్దాము. చూసారు కదా అన్నా, ఏం చెప్పారు నా రేటు ఇది?
ఇది 56 చెప్తాను.
56. సూడే ఇప్పుడు?
4.
సూడి 4 బండ్లు. ఎంత ఉన్నాయి పాలు ముందు?
ఇది
ఫస్ట్ అయితేనా? ఫస్ట్ అయితే అంట. ఓకే, అదే అనమాట. ఇదేం చెప్పినా?
ఇది రెండో ఈత, 63 చెప్తాను.
రెండో ఈత, 63. ఎంత ఉన్నాయి పాలు?
6 6 12 లీటర్ పాలు.
పూటకు రోజుకు 12 లీటర్లు. ఇది రోజుకు 12 లీటర్లు. ఇప్పుడు సూడేనా ఇది కూడా?
చూడు.
ఇంకా 15 రోజులు. ఇదేం రోజులు పడుతుంది?
ఇది నెల.
నెల అయితే పడుతుంది అని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం సంతలో అయితే రేట్లు అయితే తక్కువే ఉన్నాయి. ఓకే మరి, ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో ఆవుల రేట్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఓకే మరి, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి వీడియోస్ కోసం అయితే. ఓకే మరి, బాయ్.